ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క పూర్తి జాతకం ఇదే. దీని నుంచి మీరు అస్సలు తప్పించుకోలేరు. అయితే తులారాశి వారి యొక్క సంపూర్ణ జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే ఎటువంటి అంశాల నుండి వారు తప్పించుకోలేరు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి, చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వ్యక్తులు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూస్తే కనుక అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం ఈ తులారాశి వారికి అస్సలు ఉండదు. ఈ యొక్క తులారాశి వారు ఎప్పుడూ కూడా ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. మేధావులుగా గుర్తింపును కూడా కలిగి ఉంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను ఈ తులారాశి వారు అధిరోహించగలుగుతారు. ఈ యొక్క తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం కలిసి వస్తుందని చెప్పుకోవాలి. జీవితంలో ఒకానొక సందర్భంలో మాత్రం దీని నుండి మీరు తప్పించుకోలేరు. అంటే కొన్ని నిందలు, ఆరోపణలు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా మీ యొక్క జీవితంలో ఉంటాయి. అయితే దీనికి సంబంధించి 35 నుండి 40 ఏళ్ల పైబడిన వారు ఈ సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు వారి జీవితంలో ఒక సందర్భంలో అయినా సరే వీరికి తారసపడే అవకాశాలు ఉంటాయి. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలో అదృష్టం బాగా కలిసి వస్తుంది. కెరియర్కి సంబంధించి అద్భుతమైన అవకాశాలు కూడా వారి ముందుకు వస్తాయి. అయితే వ్యాపార సంస్థలు నడుపుతున్న వారు ఎవరైతే ఉన్నారో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. ముఖ్యంగా ఏకపక్ష నిర్ణయాల వల్ల మాత్రం మీకు కీడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక బాల్యంలో కష్టాలు, ఎత్తుపల్లాలు అనుభవించినప్పటికీ వీరు జీవితంలో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. తెలిసి తెలియక తీసుకున్నటువంటి కొన్ని చిన్ననాటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో వీరికి మేలు చేసేవిగా ఉంటాయి. అలాగే తులారాశికి చెందిన వారు తల్లిదండ్రుల పట్ల అభిమానాన్ని చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. అయితే వీరు వృద్ధాప్యంలోకి వచ్చినప్పుడు మాత్రం మీ యొక్క సంతానం వల్ల అటువంటి అభిమానాన్ని పొందుకోలేకపోవచ్చు. అయినప్పటికీ కూడా తులారాశి వారు కృంగిపోకుండా తమ సంతానం యొక్క అభివృద్ధి కోసం ఎంతగానో కృషి చేస్తారని చెప్పుకోవాలి. అలాగే తులారాశికి చెందిన వారు ఎవరైతే విదేశాల్లో ఉంటున్నారో వారికి ఖచ్చితంగా అనుకూల ఫలితాలతో పాటు కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ముఖ్యంగా మీరు విదేశాలకు వెళ్ళినప్పుడు జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఇక్కడికి ఎందుకు వచ్చామా అన్నట్లుగా ఒక్కొక్కసారి పరిస్థితులు మీకు వస్తాయి. అయినప్పటికీ కూడా కృంగిపోకుండా అడుగు ముందుకు వేస్తారు.
ఖచ్చితంగా మీరు మీకున్నటువంటి సమస్యలను పరిష్కరించుకోగలుగుతారు. అలాగే తులారాశి వారికి జీవితంలో నిందలు, ఆరోపణలు బాధించినప్పటికీ కూడా సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా వీరు ఆదుకుంటారు. అలాగే కెరియర్కి సంబంధించి అవకాశాల కోసం చాలా కాలం పాటు ఎదురు చూడాల్సిన అవసరం వస్తుంది. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా అవకాశాలనైతే పొందుకోగలుగుతారు. అలాగే తులారాశికి చెందిన వారు మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధిని చూసి మీరు సంతోషపడే రోజులు కూడా వస్తాయి. కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో మీ యొక్క పిల్లలకి ట్రైనింగ్ ఇప్పిస్తున్నట్లయితే కనుక వారి యొక్క విజయావకాశాలు మెరుగుపడతాయి. ఈ విధంగా వారిని చూసి మీరు సంతృప్తి పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా మీరు ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒక సందర్భంలో నిందలు, ఆరోపణల బారిన పడి చాలా మానసికంగా కృంగిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ జీవితంలో సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్ళగలుగుతారు. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతి శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఉంటుంది, దేని నుండి వారు తప్పించుకోలేరు, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.